Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం గోధుమ పిండితో దోశలు ఎలా వేయాలనేది చూపిస్తున్నాను అండి. ఇది చాలా సింపుల్, టేస్టీగా ఉంటాయన్నమాట. ఏం టిఫిన్ చేయాలో తోచనప్పుడు ఇలా సింపుల్గా గోధుమ పిండి దోశలు పోసేయండి, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా నేను ఒక బౌల్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. సో దాన్ని ఒక గిన్నెలో వేసేసుకొని నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఎందుకంటే ఈ పిండి గడ్డలు కట్టేస్తుంది కదా, సో అలా అవ్వకుండా ఉండాలంటే కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ ఇలా చేత్తో బాగా ఇలా స్మాష్ చేస్తూ చేయాలన్నమాట. సో చూడండి, ఎక్కడన్నా గడ్డలు కనిపిస్తే దాన్ని ఇలా తీసుకొని ఇలా మెదిపేస్తూ ఉండండి. సో ఇలా స్మూత్గా చేసుకోవాలి గోధుమ పిండి అనేది. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ ఎక్కువ వాటర్ వేసేసామనుకోండి, ఈ గడ్డలు అనేవి అలాగే ఉంటాయి. సో అందుకని ఇలా గడ్డలు లేకుండా పిండిని అంతా బాగా స్మాష్ చేసిన తర్వాత అప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. ఈ దోశ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. అంతవరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి ఒక 15 మినిట్స్. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత చూద్దాము. సో ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు కొద్దిగా వంట సోడా అంటారు కదా, సోడా పొడి, అది కూడా వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెన్నం పెట్టి పెన్నం బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఆనియన్ తీసుకొని ఇలా బాగా రుద్దండి, గ్రీస్ చేయండి ఆయిల్ అంతా ఈ పెన్నంకి అతుక్కునేటట్టు. అప్పుడు దోశ అనేది స్టిక్ అవ్వదు పెన్నానికి. ఇప్పుడు ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండిని దోశని ఇలా దోశలాగా వేయండి. చూడండి, మామూలు పిండి దోశ పిండితో వచ్చినట్టే వచ్చాయి కదా దోశలు, ఇలా బొక్క బొక్కలు వచ్చేంత. తర్వాత ఒక 2 మినిట్స్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి 2 సైడ్స్ బాగా కాల్చుకోండి. ఈ దోశలు క్రిస్పీగా కూడా ఉంటాయండి. చూడండి, టర్న్ చేసి చూపిస్తాను ఎంత క్రిస్పీగా లైట్ గోల్డ్ కలర్లో ఎంత బాగున్నాయి కదా. సో ఇలా రెండు వైపులా కాల్చుకుంటే మన టేస్ట్ అయిన గోధుమ పిండి దోశలు రెడీ. దీన్ని ఏ చట్నీతో అయినా బాగుంటుందండి ఈ దోశలు అనేది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.